డ్వాక్రా మహిళలకు పట్టు చీరలు, నగదు. సో ఇక మీరు చూసుకోవచ్చు, తిరుపతిలో నితిన్ అపార్ట్మెంట్ నుంచి తాయిలాలు తీసుకుంటూ వస్తున్న మహిళలు. తిరుపతిలో జనసేన అభ్యర్థి అరటి శ్రీనివాసులు కోట్ల రూపాయలతో ఓటర్ల కొనుగోలును ముమ్మరం చేశారు. డ్వాక్రా సభ్యులను లక్ష్యంగా చేసుకుని రీసోర్స్ పర్సన్స్ ద్వారా పట్టు చీరలు, నగదు పంపిణీ చేస్తున్నారు. ముఖ్యంగా తిరుమలలో అన్నమయ్య కోడల్లో ఆర్డీఓ, అర్బన్ రూరల్ తహసీల్దార్ కార్యాలయాలకు దగ్గరలో ఉన్న నితిన్ అపార్ట్మెంట్ తొలి అంతస్తులో జనసేన అభ్యర్థి అరటి ఆరని అనుచరులు డ్వాక్రా సభ్యులకు పట్టు చీరలు, నగదు పంపిణీ చేపట్టారు. ఈ విషయం తెలిసి స్థానికులు అధికారులకు సమాచారం అందించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చీరలు అదేవిధంగా నగదు పంపిణీ చేస్తూ ఉండగా పట్టుకున్నారన్నమాట. నలభై ఐదు చీరలు, ముప్పై నాలుగు నగదు ఉన్న కవర్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఒక్కో కవర్లో మూడు వేల రూపాయలు అయితే ఉన్నాయి. ఉదయం నుంచి రహస్యంగా సాగుతున్న ఈ కార్యక్రమంలో నూట యాభై మంది ఆర్పీలకు తాయిలాలు పంపిణీ అయితే చేసినట్టు కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడొక్కడ ఏదో ప్రాంతంలో ఈ విధంగా నగదు, అదేవిధంగా చీరలు కూడా మహిళలకు అయితే పంపిణీ చేస్తున్నారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలను అయితే టార్గెట్ అయితే చేస్తున్నారన్నమాట. ఎందుకంటే డ్వాక్రా మహిళలే ముఖ్యంగా ఓట్లు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మహిళలకు సంబంధించి ఈ డ్వాక్రా మహిళలకు ఏదో విధంగా ప్రసన్నం చేసుకునేందుకు చీరలు, డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. అయితే రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా అధికారులు, ముఖ్యంగా అంటే ఎమ్మెల్యేల కింద పోటీ చేసేవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట.
పైకి లే, పాటలు ఆడతా నువ్వు. నేను మర్చిపోయాను
సో ఈ విధంగా ఒక్కొక్కసారి అయితే దొరికిపోతూ ఉన్నారు.
లే బాబా.
సో ఏది ఏమైనా మహిళలకు సంబంధించి ఖచ్చితంగా డబ్బులు పంపిణీ అయితే ఉంటుంది, అందులో డౌట్ అయితే లేదు. చీరలు కూడా పంపిణీ అయితే చేస్తారు.
పైకి.
సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.